antibiotics వాడడం వల్ల antibiotics వాడడం వల్ల ఈ antibiotics గుడ్డులోకి చేరుకుంటాయి. కోడికి ఇచ్చిన antibiotics గుడ్డులోకి చేరుకుంటాయి.
గుడ్డులోకి వచ్చేస్తుంది కంపల్సరీ వస్తుంది.
అంటే ఒక ప్రెగ్నెంట్ టైంలో తల్లిని డాక్టరు చాలా జాగ్రత్తగా తినాలి, మంచి పోషకాహారం ఉన్న ఫుడ్ తినాలి, అలాగే antibiotics ఏ విధమైన antibiotics అయితే వాడొద్దు అని చెప్పని ఎందుకంటారంటే ఈ ఇవన్నీ కూడా రేపు పుట్టబోయే బిడ్డకి చేరుకుని ఆ బిడ్డ ఆరోగ్యం నాశనం అవుతుందన్న దాంట్లో మన హ్యూమ హ్యూమన్స్లో ఆ విధంగా జరుగుతుంది.
అవును, వాడొద్దు అంటారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. బాగుండాలనే ఉద్దేశం. అవును, హండ్రెడ్.
అదేవిధంగా కోడికి సంబంధించి కూడా మంచి ఫీడ్ పెట్టకపోయినా అదే అదేవిధంగా ఇష్టానుసారంగా antibiotics వాడినా ఇవన్నీ కూడా గుడ్డులోకి చేరుకుంటాయి.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఆ antibiotics ఉన్న గుడ్లు మనం తీసుకోవడం ఆరోగ్యం అని చెప్పేసి మనం తీసుకోవడం వల్ల
ఉమ్. ప్రతిరోజు గుడ్డు తినండి అని గవర్నమెంట్ చెప్పేదంతా జనరల్ ఇన్ఫర్మేషనే, కానీ
ప్రతిరోజు గుడ్డు తినండి అని చెప్పి అనేది ప్రతిరోజు గుడ్డు తినాలి.
మంచి. మంచి.